आमदा की आमदा की आमद और आमद होना की आमद होना की आमद क्या की आमद क्या की आमद अच्छे की आमद अच्छे की आमद सच्चे की आमद सच्चे की आमद सत्तार की आमद सत्तार की आमद व्यापार की आमद ఈ రోజు నాతో పాటు పరిశ్రమలో రాష్ట్ర మంత్రివర్యులు ఒంగూరు నారాయణ గారు కూడా కానీ విజయవాడ వరద సాయ చర్యల్లో వారు ప్రత్యేకంగా ఉండబట్టి మంత్రి పొంగూరు నారాయణ గారి పక్షాన ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ మొహమ్మద్ ప్రవక్త గారు ప్రపంచానికి బోధించిన శాంతి సందేశాన్ని అందరూ కూడా పాటించాలని అందరూ కూడా ఆదర్శం తీసుకోవాలని అటు నా పక్షాన రాష్ట్ర మంత్రి పొంగు నారాయణ గారి పక్షాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన పార్లమెంట్ సభ్యుల పక్షాన ప్రత్యేకంగా అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఈరోజు ప్రవక్త మహమ్మద్ సల్లా సల్లం గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మరి ఈరోజు యావత్ ప్రపంచంలో ప్రవక్త యొక్క జన్మదినం ప్రతి భూమి పైన ప్రతి ఊర్లో ప్రతి దగ్గర కానీ ఈ యొక్క ఆయన జన్మదినాన్ని ఒక పండగలాగా చేసుకోవడం జరుగుతుంది ప్రపంచ శాంతి యూనివర్సల్ బ్రదర్హుడ్ దేవుడు ఒక్కడే ఆ దేవుని యొక్క సృష్టి మనం అందరము ఆ దేవుని యొక్క కురాన్ కావచ్చు కురాన్ కన్నా ముందు వచ్చిన పుస్తకాలు కావచ్చు దాన్ని అమలు చేయాలని చెప్పిన ప్రవక్త అంటే ఈ సృష్టి మొత్తం ఏదైతే మనం చెప్తామో వసుదైక కుటుంబం ఒక తల్లిదండ్రుల నుంచి వచ్చిన బిడ్డలమే ఆడమ్ అండ్ హవా ఈరోజు మనం చూస్తున్నాం ప్రపంచంలో ఒక మతానికి ఒక మతానికి ఒక కులానికి ఒక కులానికి ఈరోజు శత్రువులాగా ఉన్నాం ఈ ప్రపంచ శాంతి కావాలంటే ప్రవక్త గారు నేర్పించిన మార్గంలో పోవాలి దేవుని దగ్గర ప్రతి ఒక్కడు ఒక్కడే రాజు కావచ్చు బానిస కావచ్చు దేవుని దృష్టిలో అందరూ సమానం ఈరోజు మనలో ఆస్తి ఎక్కువ ఉందని ఒకవైపు కులం పెద్దదని ఒకవైపు అది మనం సృష్టించుకుంది భగవంతుని దృష్టిలో మానవులందరూ ఒక్కటే చేసిన మంచి పనులు మనతో వస్తాయి చేసిన చెడ్డ పనులు పనులుగానే మనతోనే వస్తాయి అందుకోసమే ఈరోజు ఈ యొక్క పవిత్ర దినం నాడు ఆ భగవంతుని నేడుకుంటున్నాం ప్రతి ఒక్కరికి మంచి జరగాలి ప్రతి ఒక్కరిలో సహనం పెరగాలి ఓర్పు ఉండాలి ఇతరుల ఇతరుల యొక్క సమస్యల్ని తెలుసుకునే ఒక ఓర్పు సహనం ఉంటేనే ఒక ప్రేమ అభిమానం పెరుగుతుంది ఈరోజు ఆ టాలరెన్స్ లేకుండా పోయింది పక్కింట్లో వాళ్ళు ఏమైనా పండగ చేసుకుంటే ఆయన ఎందుకు చేసుకుంటున్నాడు పండగ చెప్పే స్థితి వచ్చేసింది మంది టాలరెన్స్ లేదు మానవుల్లో టాలరెన్స్ రావాలి పేషెన్స్ రావాలి ఈ రోజు మేము కోరేదొక్కటే మన అందరమే హిందూస్ కావచ్చు క్రిస్టియన్స్ కావచ్చు అందరం కలిసి ఒక సోదరు భావంతో ఉండవలసిన రోజు వచ్చింది ఆ యొక్క సోదరు భావం తీసుకొని వచ్చిన వ్యక్తి ప్రవక్త మహమ్మద్ సల్లా సల్ అందుకోసమే ఈరోజు ప్రత్యేకంగా మంత్రి నారాయణ గారికి తెలుగుదేశం పార్టీకి అలాగనే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకు తెలియజేస్తున్నాం అంటే ఈ యొక్క పండగ వాతావరణం క్రియేట్ చేయడంలో దీనికి కావాల్సిన లైటింగ్ మిగతా ఏర్పాట్లు చేసిన మంత్రి నారాయణ గారు మరియు అదేవిధంగా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా ఈ ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో చాలా కష్టపడి సొంత నిధులతో చేస్తుండే పండగ అయితే కాబట్టి వాళ్ళందరికి కానీ ఇంకా మంచి మంచిగా చేయాలి ఫ్యూచర్లో అందరిని కలుపుకొని చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను ఈ పండగ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి శాంతి ర్యాలీ చేస్తున్నాము దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం చేసే ఈ కార్యక్రమంలో మాకు ప్రత్యక్షంగానో పలు అందిస్తున్న కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడికి వచ్చి మళ్ళీ మైనార్టీల పట్ల తనుకున్న ప్రేమ అనురాగాలను చాటుకున్నారు అదేవిధంగా మహిళలకు సమాన హక్కు కల్పించడము అనాథలోకి ఆదుకోవడము ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడము ఆపదలు ఉన్న వాళ్ళకి రక్షించడము అదేవిధంగా ప్రపంచానికి విద్యా బోధన చేయడము శాంతి సందేశం ఇవ్వడము మద్యపాన నిషేధం చేయడము వ్యభిచారం చేసి వాళ్లకు మన విధించడము ఇటువంటి సందేశాలను విప్లవాత్మకంగా ఇచ్చిన మహమ్మద్ పర్వత గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఏదైతే ఈ శాంతి ర్యాలీ చేస్తున్నామో ఈ ర్యాలీ వల్ల ప్రతి ఒక్కరికి ఈ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా మా శ్రీధర్ రెడ్డి గారి కుటుంబానికి అల్లా యొక్క చల్లని ఆశీస్సులు దివ్యలు ఉండాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమానికి రాకపోయినా కానీ పొంగూరు నారాయణ గారు అదేవిధంగా వెంపి గారు మన ఎమ్మెల్యే గారి ద్వారా తమ సందేశాన్ని పంపించినందుకు వాళ్ళకు కూడా మనం కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇస్లాం ధర్మం అనేది పరమతాన్ని సహించడం అదేవిధంగా ఇతరులను దూషించకుండా అందరినీ కలుపుకొని పోవడం నేర్పిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు మహమ్మద్ ప్రవక్త గారు చూపించిన మార్గంలో నడిస్తే ప్రపంచం శాంతియుతంగా వర్దిల్లుతుందని తెలియజేసుకుంటున్నా